ఎట్లా సెట్ కావాలంటే
అంటే మరి కాంగ్రెస్ పార్టీకి సోయి ఉంటే, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సోయి ఉంటే ఇక ఉన్నంతలైనా ఇక మంచి పేరు తెచ్చుకొని సావాలంటారు చూడు, సా లాస్ట్కు సావుదలకు సావుదలకు మంచి పేరు తెచ్చుకొని సా అంటే సావుదలకు సావుదలకు కాంగ్రెస్ పార్టీ అయితే ఇక రాదు, ఈ కథమే.
లాస్ట్కు మంచి పేరు తెచ్చుకోర్రా.
లాస్ట్ లాస్ట్ ముఖ్యమంత్రిని చేస్తే గీతే రాజగోపాల్ రెడ్డి చేస్తుంది. ఇక ఆయన మంత్రి అడగద్దు, మంత్రి ఆయనకి ఇయ్యడు. రేవంత్ రెడ్డి ఉన్నంత మటుకు అడగడు, ఇయ్యడు ఇయ్యడు.
మంత్రి అయితే ఏడు ఇస్తే ముఖ్యమంత్రి రావాలి
కాదు ఆయన కొట్ట అరే ఇస్తే నాకు ముఖ్యమంత్రి ఇల్లు నేను అవినీతి లేకుండా అవినీతి రహితంగా అనేటువంటి భోలా శంకర్ కాబట్టి ఇప్పటి నుంచి మంచి సొమ్ము తినడు కాదు ఆయన.
చెప్పుకోవాలి. అసలు పెట్టే చేయే కానీ అడిగే చేయి కాదు అది.
ఇప్పుడు ముఖ్య ఇది కాదు, ఇది ఇది కాదు. అందుకనే ఈయన ముఖ్యమ ఈయన అడుక్కోద్దిగా, రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి అని అడగద్దిగా, నేనే ముఖ్యమంత్రి అనే స్థాయికి వెళ్ళిపోవాలి.